జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం నేరెళ్ల గ్రామానికి మంజూరైన కేంద్రీయ నవోదయ విద్యాలయాన్ని తరలించొద్దని రాష్ట్ర ప్రభుత్వ వైపు ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు కలిసి వినతి పత్రం అందజేశారు. ప్రస్తుతం మనతో ఫోన్ ఇన్ తోడు మాట్లాడేందుకు రాష్ట్ర ప్రభుత్వ వైపు ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అందుబాటులో ఉన్నారు. లక్ష్మణ్ కుమార్ గారు, చెప్పండి, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఏ ఏ అంశాలపైన చర్చించారు?
గారు నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల దయతో ఆ లక్ష్మణ సాక్షితో నేను ఎమ్మెల్యే గెలుపొంది గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏదైతే మొన్నటి గత 6 నెలల క్రితం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నేరెళ్ల గ్రామంలో నవోదయ కేటాయించి క్లాసెస్ మొదలయ్యే టైం లోపల అక్కడ భారతీయ జనతా పార్టీ సంబంధించిన పెద్దలు అదొక నవోదయను నేరెళ్ల గ్రామానికి రాకుండా తరలించుకుపోయే విధంగా వారు ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి గారిని కలిసి నా ప్రాంత ప్రజల యొక్క విద్యాలయం నవోదయ విద్యాలయం నా ప్రాంతంలో ఉంచాలని చెప్పేసి వారికి మరొకసారి మరొక రిప్రజెంటేషన్ రాతపూర్వకంగా ఇచ్చుకుంటూ, రెండోది ఏంటంటే పవిత్రమైన గోదావరి ఉంటది పక్కనే తలా, ఆ గోదావరిలో గతంలో ఉన్నట్టు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మంత్రి స్థాయిలో పెద్ద పెద్ద నాయకులు వచ్చి ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ నాయకులు వచ్చి గంగా హారతులు ఇచ్చిండ్రు. కనుక పవిత్రమైన గోదావరిని కాపాడడానికి ఎలాంటి యొక్క నిధులు కేటాయించలే. మరి మేము ఆ పవిత్రమైన గోదావరి నిధులకు సివరేజ్ ఏదైతున్నదో మురికి కాలువ నీళ్లు కలవకుండా 17 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి సివరేజ్ ప్లాంట్ ని ఏర్పాటు చేయాలని చెప్పి వారిని కోరడం జరిగిందన్న. అదేవిధంగా 2027లో అంటే 25 సంవత్సరం 27లో గోదావరి పవిత్రమైన గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. మళ్ళా ఆ పుష్కరాలకు ప్రత్యేకంగా ధర్మపురి టెంపుల్ అభివృద్ధి కోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించి ఈ ప్రాంతం అంతా కూడా దైవ లక్ష్మణ స్వామి క్షేత్రాన్ని బ్రహ్మాండంగా ఏదైతే యాదాద్రి యాదగిరి గుట్ట ఏ విధంగా అభివృద్ధి చేసిందో అంతకంటే ఆ విధంగా గొప్పగా అభివృద్ధి చేసే విధంగా నిధులు కేటాయించాలని చెప్పి అడగడం జరిగిందన్న. మూడోది రైతాంగానికి సంబంధించి ఈ ప్రాంత రైతాంగానికి సో ఏదైతే లిఫ్ట్ పై ఆధారపడిన రైతాంగానికి ఆ లిఫ్ట్ మెయింటెనెన్స్ కూడా ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి ఎక్కడ కూడా లిఫ్ట్లు ఇబ్బంది కాకుండా మా ప్రాంతానికి సంబంధించినటువంటి నీళ్ల సాగునీరు విషయంలో రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి నేను కోరడం జరిగిందన్న.
రైట్, అంటే ప్రధానంగా గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి పలు రోడ్లు కానీ, తర్వాత రోడ్డు వైడనింగ్ కానీ, టెంపుల్ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి అంశాల మీద ఏమైనా చర్చించారా?
ప్రత్యేకమైన నిధులు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ప్రత్యేకమైన ముఖ్యమంత్రి గారి ద్వారా నిధులు కేటాయించాలని కోరడం జరిగింది. దానికి దశల వారీగా నిధులు ఇస్తా అని చెప్పి దానికి సంబంధించి detail project report, detail estimation తీసుకుని వచ్చి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు సబ్మిషన్ చేయమని అడగడం జరిగింది ముఖ్యమంత్రి గారు. వారిని తప్పకుండా సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రము అయితే ఉన్న నియోజకవర్గాన్ని ధర్మపురి నియోజకవర్గాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసే విధంగా నాకు సహకరిస్తా అని చెప్పి నాకు ముఖ్యమంత్రి గారు స్వయంగా మాట ఇవ్వడం జరిగిందన్న. అదేవిధంగా ఇక్కడ ఎన్నో సంవత్సరాలకి జిల్లాలో పనిచేస్తున్న జిల్లా అధికారులు అంటే జేసీ స్థాయి అధికారులు కానీ, ఇంకా జిల్లాకు సంబంధించిన డిఎస్ఓ కానీ, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా 4 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళందరూ కూడా తక్షణమే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి కూడా జగిత్యాల జిల్లా కలెక్టరేట్ లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్ చేయాలని కూడా అడగడం జరిగింది అన్న.
Right, thank you Laxman Kumar గారు.
అదే అన్న, thank you అన్న, thank you very much.